అందరికీ ముందుగా నమస్తే, welcome tea టెన్కు. అయితే చాలా రోజుల తర్వాత యాదగిరి గుట్టకు పోదామని ఎందుకో బుద్ధి పుట్టిందా. యాదగిరి గుట్టకు పోయినా, యాదగిరి గుట్టకు పోయి దేవుని దర్శనం చేసుకున్నా. దేవుని దర్శనం చేసుకుని జర బయటకు వస్తున్నాం కానీ జనాలు మొత్తం అక్కడ గుసగుస గుసగుస అప్పుడైతుంది. ఏమైందమ్మా అని చూస్తారు కల్లా ఆడ మన రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ పోతే Bhatti Vikramarka గారు. ఈ Bhatti Vikramarka గారు చూస్తాక నా పానం ఎందుకో ఇట్లా లేచినట్టు అయిపోయింది. ఎందుకంటే వెనకబడ్డ జాతికి వెళ్ళి కూడా ఉప ముఖ్యమంత్రి దాకా వచ్చిరంటే నిజంగా గ్రేట్ అనుకున్నా. వాస్తవానికి ఆడ చూసినాం, చూసినాక ఆడ వేద పండితులంతా కలిసి ఆయనకు ఐదు ఓ మంత్రాలు చదువుకుంటూ ఉన్నారు. ఆడ ఉన్న దాంట్లో పటేళ్ళంతానేమో మంచిగా పైన కూసురు కుర్చీలల్లా. పాపం ఈ Bhatti Vikramarka మరి కులం తక్కువ అనుకురా లేకపోతే ఎట్ట అనుకున్నా కానీ కింద కూర్చోబెట్టిర్రు. అరే ఇదేంది ఇంత అన్యాయం జరుగుతుంది? అసలు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కర్మజాల రేవంత్ రెడ్డికి రేపన్నాడు రోగం నొప్పి వస్తే నాలుగు రోజులు ఇంటికాడ ఉంటే రాష్ట్రాన్ని సంలాంచేది మన బట్టి అనే కదా. మరి ఈయనకు గద్ద అవమానం జరిగితే ఏమైనా పేపర్లల్లో లేకపోతే ఫ్లెక్సీ బోర్డులల్లో పైన వేస్తారు కానీ కూర్చున్న కాడికి వస్తారు కదా కింద కూర్చోబెట్టిర్రు. ఎప్పుడో రాజుల కాలం నాడు, తాతల కాలం, దేవన దేవతల కాలం నాడు నుంచి మొదలుకుంటే ఈ కుల వివక్షత ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గిటనే ఉన్నది. జర చూసిన వాళ్ళు జనాలు మీరు చెప్పండి. ఇప్పుడు ఏదైనా ఉంటే అది గవర్నమెంట్ ప్రోగ్రామ్. గవర్నమెంట్ ప్రోగ్రాంలు ఎట్లా ఉండాలి? దాదాపుగా గవర్నమెంట్ అంతా కలిసి చేసేది ఏది అలా ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు. కానీ పెద్ద పటేల ఆడ కూర్చేసారు కానీ ఈ ఉప ముఖ్యమంత్రి మాత్రం కింద కూర్చోబెట్టారు. ఇది ఎక్కడ న్యాయం? జర ఒకసారి మీరే చెప్పాలి. మాదంతా సామాజిక న్యాయం ఉంటుంది, మా దగ్గర ఎలాంటి వివక్ష వివక్షత ఉండదు, మేమంతా సమానమే అంటారు. గీదే సమానమా సార్? రేవంత్ గారు మీరే మీ కళ్ళ ముందర జరిగిన ముచ్చటే. మీ కళ్ళ ముందర ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రికి ఎటు జరిగితే ఊర్లలో ఎంతమంది జరుగుతుండొచ్చు? ఒకసారి ఆలోచించాలి, ఇది న్యాయమేనా? ఆయనని చూసి చాలా మంది మా దళితుడు లేకపోతే మా వెనకబడ్డ తరంకి వెళ్ళి ఒక ఉప ముఖ్యమంత్రి దాకా పోయిందంటే ఎంతో మంది సంతోషించారు. అసలు అదృష్టం బాగుంటే ఆయన ముఖ్యమంత్రి కావాలి. అసలు ఆయనకి కింద కూర్చోబెట్టి మీరు పైన కూర్చుంటే మీకు న్యాయం అవుతా సార్ రేవంత్ గారు? జర మీరు స్పందించాలి. ఎందుకంటే ఇవాళ ప్రతిపక్ష బోళ్ళు, మేధావులు, విద్యార్థులు ఎవరు చూసి ఫేస్బుక్ వాట్సాప్లలో మొత్తం ఇదే ముచ్చట ఉంది. మీరు మా టీవీ ద్వారా అడుగుతున్నాము, మీరు కంపల్సరీ క్షమాపణ చెప్పాల్సిందే, ఇది మాత్రం వాస్తవం. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక పాత పాత ఫోటోలు ఆయన బయట తీసుకొచ్చిర్రు. ఆయన ఢిల్లీకి వెళ్ళి వచ్చి ఊళ్ళో ఉన్న ఆయనకు బోధినిపించుడు, లేకపోతే ఆడాడ నీళ్ళు తాగిపించుడు, ఎందుకంటే ఈ ముచ్చట మర్చిపోవాలని. ఇవన్నీ ఏం లేదు, ఇవన్నీ వాళ్ళ నమ్మకాలం లేదు. కానీ మీరు ఈ ప్రభుత్వం ముందుకు సాగాలంటే చిన్నోని పెద్దోని అందరు కలుపుకొని పోతేనేమో ముందర పడుతుంది, లేకపోతే చూడు సుమా ఇక మీకు మళ్ళా మునుపడైన కథ పడుతుంది. ఆల్రెడీ అనుకుంటున్నారు జనాలు, ఏది దొరబోయిండు పటేలు వచ్చిండు అన్న కాడికి వచ్చింది. ఆ పేరు తెచ్చుకునే ఉపాయం చేయక రేవంత్ గారు, మీరు Bhatti Vikramarka గారికి ఆయన సమాజానికి ఎవరికైనా కానీ క్షమాపణ చెప్పిన దాకా ఇష్టపడే కాలం లేదు పోరగాళ్ళు అయితే. ఇక ఉంటా.